సార్, ఇప్పుడే బ్రేకింగ్ అన్ని ఛానల్స్లో చూస్తున్నాం, ప్లస్ ఇప్పుడే హైకోర్టు కూడా తీర్పిచ్చింది. పాస్పోర్ట్ ఐదు సంవత్సరాలకి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి, దాన్ని యాక్సెప్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఎట్లా చూడొచ్చు ఏంటి సార్?
సార్ ఇందులో చూడ్డానికి ఏమి ఉండదు సార్. ఇప్పుడు గౌరవప్రదమైన ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతులు ఇలాంటివి చేస్తున్నప్పుడు వాళ్ళకి వైట్ పాస్పోర్ట్స్ అని ఉంటాయి విదేశాల ఘాటికి వెళ్ళడానికి. గతంలో మీరు నరేంద్ర మోడీ గారి విషయం చూడండి, ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమెరికా వెళ్ళడానికి వెసులుబాటు లేదు. ఇప్పుడు రాస మర్యాదలతో తీసుకెళ్తారు ఆయన్ని, ఆయన ఓన్ ఫ్లైట్ లోను, భారతదేశ ఫ్లైట్ లోను. అలాగే ముఖ్యమంత్రి గారి గతంలో వైట్ పాస్పోర్ట్ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారికి కాబట్టి ఇప్పుడు దానికి ఏంటంటే సమ్ టెన్యూర్ ఉంటుంది, three months four months excess time ని యూజ్ చేయడానికి ఉంటుంది. తదనంతరం అది జనరల్ పాస్పోర్ట్ కింద రెన్యువల్ చేసి ఇస్తారు. అది టెన్యూర్ ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు రేపు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ముఖ్యమంత్రి మళ్ళీ జగన్మోహన్ పాస్పోర్ట్ వెసులుబాటు ఆయనకి వైట్ పాస్పోర్ట్ వస్తుంది కాబట్టి అందుకని స్టిపులేటివ్ టైం ఫైవ్ ఇయర్స్ ఇస్తారు అలాంటి వ్యక్తులకి. అది దాన్ని చూడకుండా భోగనీసాల న్యూస్లు చూస్తే ఇలాగే ఉంటది, ఆయన పాస్పోర్ట్ రద్దు అయిపోద్దట, ఎవరట అని పగోడి కబుర్లు చెప్పడం అలవాటే. ఇది నరేంద్ర మోడీ విషయం మాట్లాడమని ఎవరికైనా దమ్ముంటే భయం. అంచేత పనికిమాలిన విషయాల్ని తెర మీదకి తీసుకొచ్చి దాంట్లో ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతి దానికి ఆవు వ్యాసం ఒకటి. చిన్నప్పుడు చూడండి, అనితమ్మ గారు లాంటి వాళ్ళు హోమ్ మినిస్టర్, ఆవిడ గతంలో టీచర్, అలాంటి వాళ్ళ దగ్గర విద్యాబుద్ధులు నేర్చుకుని మాలాంటి వాళ్ళకి ఆవు వ్యాసం అంటే ఏంటి తెలిస్తే ఇప్పుడు పెద్దానికి ఆవు వ్యాసాలు ఇడిది పడిది పాకరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కంక్లూజన్ రిమార్క్స్ ఉంటాయి. అంచేత మీరు అలాంటివి పట్టించుకోకుండా నిజమైన వార్త ఏంటన్నది మనం కనుక గమనించగలిగితే, గౌరవప్రదమైన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు ఉన్న వైట్ పాస్పోర్ట్ రద్దయి ఆయన రెన్యువల్ ఓ మూడు నెలలు నాలుగు నెలలు టెన్యూర్ టైం ఉంటుంది. దాని తర్వాత ఆయనకి రెగ్యులర్ పాస్పోర్ట్ అవుతుంది. అది ఆ టైంలో ఈసారి విదేశాలకు వెళ్ళడానికి టైం చూసుకుని ఉంటాడు ఆయన వెళ్ళడానికి, ఈ పాస్పోర్ట్ తో అవుతుందో అవుతుందో అన్న లాజిస్టిక్స్ లో ఆగి ఉంటాడు. దాన్ని పట్టుకుని ఓ పట్టుకుని ఊగేస్తాను రోడ్లు పట్టుకుని, ఏమవుతుంది దానివల్ల అవుట్కమ్ ఏముండదు. ఓ నాలుగు రోజులు ఆ ఛా ఆ ఛానల్లో పురాణ కాలక్షేపాలు కాలక్షేపాలు అయినట్టు అవుతాయి, అంతకంటే ఇంకేట్లేదు. టైం వేస్ట్ అంటాను నేనైతే.
కానీ అసలు పాస్పోర్టే రద్దు చేశారు, సీజ్ చేశారని చెప్పి ఛానల్స్ అన్ని కూడా చెప్తా ఉన్నాయి కదా సార్.
సార్ మీకు ఒక మాట చెప్తా, విదేశీ ప్రయాణాలకి గౌరవ సిబిఐ, గౌరవ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ దగ్గర ఆయన పెర్మిషన్ తీసుకుని వెళ్తున్నారు ఇప్పటిదాకా ఎప్పుడు వెళ్ళినా, being a chief minister also.
అవును.
కానీ వీళ్ళకి ఏంటంటే అవే నప్పవు. ఇవాళ ఆయన విదేశీ ప్రయాణం వెళ్ళాలి, ఇంగ్లాండ్ వెళ్దాం అనుకున్నాడు, ఆయన ఖచ్చితంగా అప్రూవల్ పెట్టుకున్నాడు. వాళ్ళకి సిబిఐ సిఐడి అబ్జెక్షన్ పెట్టలే. ఇక్కడ వచ్చిన అప్రహెన్షన్ ఎలా ఏంటంటే ఆయనకున్న పాస్పోర్ట్ ఏ విధంగా ఉండేది గతం ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూడండి, ఆయన దగ్గర వైట్ పాస్పోర్ట్ ఉంటుంది. These are all protocols అండి. కొన్ని సర్టన్ పొజిషన్స్ లో ఉన్న వాళ్ళకి ఆ విధంగా వెసులుబాట్లు ప్రభుత్వం నుంచి ఉంటాయి.
కానీ ఆ లేదు కూడా యాక్సెప్ట్ చేశారు.
కాబట్టి టోల్ గేట్ల దగ్గర పేర్లు రాస్తారు చూడండి, మనకి టోల్ గేట్ల దగ్గర కొన్ని పేర్లు రాసి ఉంటాయి ప్రముఖులు, వీళ్ళకి టోల్ ఛార్జీలు ఉండవు, ఫ్రీ, వాళ్ళు ఎలా కావాలంటే వాళ్ళు వెళ్ళొచ్చు.
అవును.
దాని అర్థాలు పరమార్థాలు ఎలా ఉంటాయో వాళ్ళకి నచ్చినట్టు అన్వయించుకొని. కొన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాబర్ట్ వధేరా గారి పేరు కూడా ఉండేది
కానీ ఏది కానీ ఏది కూడా టీడీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారికి అంతా నెగిటివ్ వచ్చేటట్టే చేస్తుంది కదా సార్. ఏది పాజిటివ్ వచ్చి ఏ అంశం కూడా పాజిటివ్.
సార్. వాళ్ళ దగ్గర కొన్ని సార్ ఒక విషయం చెప్తా సార్, వాళ్ళ దగ్గర ఛానళ్ళు ఉన్నాయి, తిమ్మిని బొమ్మిని చేసే వచ్చామని ఒక అపోహలో ఇప్పుడు రామారావు గారి టైం నుంచి ఇదే హరికథ కాలక్షేపాలు నడుస్తున్నాయి. ఎక్కడ సోషల్ ఇప్పుడు మీరు ఎంత దాకా మాట్లాడుతున్నారు, అమరావతి మునిగిపోయింది ఎప్పుడు అంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఇల్లు బొమ్మలు చూపించారు ఎప్పుడు అనుకుంటారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ఫస్ట్ బోటు పెట్టి అడ్డు పెట్టి నా ఇల్లు ముంచడానికి అన్న విజువల్స్. ఇప్పుడు విజువల్స్ ఎవరి దగ్గర లేవు. మీడియాని కూడా నియంత్రిస్తున్నారు, పేరుకే బ్లూ మీడియా ఎల్లో మీడియా అని. ఎవరి దగ్గర ఫోటోలో చూపించండి అమరావతివి. ఏడున్నారు సార్ వాళ్ళు? వాళ్ళు ఆ ర్యాకెట్ అదంతా ఒక భయంకరమైన ఊడి పుట్ట నీ ముఠ అది. అందులో వెళ్ళడమే కానీ బయటికి రావడం ఉండదు, వెళ్తే అలా ఏం ఉండదు దాంట్లో.